నాకు తెలిసినంత వరకు ఇది ఒక one of the best good న్యూస్గా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో 10,954 grama palana officer పోస్టులు ఉన్నాయి. సో ఆల్రెడీ విఆర్ఓగా పనిచేసిన వాళ్ళను బ్యాక్ తీసుకొని దాదాపుగా వారినే, పాత వారినే ఈ యొక్క 11,000 పోస్టులకు గాను 5,000 మందిని తీసుకున్నారు. రిమైనింగ్ 6,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 6,000 పోస్టులు grama palana officer సంబంధించి కనిపిస్తున్నాయి. చాలామంది అడుగుతున్నారు, దీని నోటిఫికేషన్ ఉంటుందా, ఎప్పుడు ఉంటుంది, దీని అర్హత ఏమిటి? సో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. తెలంగాణ grama palana officer అంటే GPO, గతంలో విఆర్ఓ అని పిలిచేవారు, ప్రస్తుత పేరు GPO, grama palana officer. సో ఈ ఉద్యోగానికి డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్దాం. అర్హత, క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ, ఎనీ డిగ్రీ, అర్హత పొందిన, గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ అనేది దీనికి అర్హతగా పెట్టడం జరిగింది. డిగ్రీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ గ్రామ పాలన ఆఫీసర్కు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ వచ్చేసి 18 to 34 years అండి. 18 to 34 years. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఒక 5 ఇయర్స్ సడలింపు అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, అదేవిధంగా మొత్తము కూడా మన పోస్టులు చూసుకున్నట్లయితే 10,954 గ్రామ పంచాయతీలకు గాను మనకు పోస్టులు ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ 5,000 మంది నియామకాలు జరిగాయి కాబట్టి 6,000 పోస్టుల వరకు ఉంటున్నాయి. 6,000 పోస్టుల వరకు ఉండొచ్చు. సో అయితే ఈసారి దీన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో ఒక పరీక్ష నిర్వహించి డిగ్రీ అర్హత పెట్టి వీళ్ళని ఎంపిక చేసుకుంటారు. కాబట్టి సో అదేవిధంగా దీనికి సంబంధించి కొన్ని అప్డేట్స్ ఏమి ఇచ్చారంటే, ఖచ్చితంగా ఈ ఉద్యోగానికి ఎవరైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పరీక్ష రాసి వస్తారో ఖచ్చితంగా వాళ్ళకు బాండ్ పేపర్ రాసి ఇవ్వాలి. 3 సంవత్సరాల పాటు ప్రొహిబిషన్ పీరియడ్ ఉంటుంది, తర్వాత రెగ్యులర్ చేస్తారు. ఓకే, అదేవిధంగా వీళ్ళు ఈ యొక్క జీపీఓగా ఎంపికైన వారు ఒక 2 సంవత్సరాలలో డిపార్ట్మెంట్ టెస్ట్ కంపల్సరీగా పాస్ కావాలి. 2 ఇయర్స్ లోపు పాస్ అయితేనే, ఆ డిపార్ట్మెంటల్ టెస్ట్ ఏదైతే పాస్ అయితేనే వాళ్ళు తిరిగి ఆ యొక్క ఉద్యోగంలో ఉంటారు, లేకుంటే తొలగిస్తారు. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి జీపీఓకు సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. డిగ్రీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ జీపీఓకు సిద్ధమవ్వచ్చు. సో జీపీఓకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకు పేపర్ 1 మరియు పేపర్ 2 ప్రధానంగా గతంలో ఉండేది. సో దీనికి సంబంధించి సిలబస్లో మార్పులు చేర్పులు ఏమైనా అప్డేట్ ఉంటే తెలియజేస్తాను. పేపర్ 1 సంబంధించి జనరల్ స్టడీస్ అండి.
జనరల్ స్టడీస్ అండ్ పేపర్ 2కి సంబంధించి మ్యాథ్స్ పేపర్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో జనరల్ స్టడీస్ 150, మ్యాథ్స్ paper వచ్చేసి 150. మ్యాథ్స్ పేపర్ అంటే రీజనింగ్ కానీ, మెంటల్ ఎబిలిటీ కానీ, అర్థమెటిక్ కానీ ఇవన్నీ కూడా అంశాలు కనిపిస్తూ ఉంటాయి. సో దీనికి సంబంధించి మనకు ఆర్ఎస్బి అకాడమీ వాళ్ళు మాస్టర్ యాప్లో ఫుల్ కోర్స్ ఇవ్వడం జరిగింది. ఫుల్ కోర్స్ ఇవ్వడం జరిగింది వెరీ లీస్ట్ ప్రైస్లో, వెరీ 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 లీస్ట్ ప్రైస్లో ఈ యొక్క ఫుల్ కోర్సు ఆర్ఎస్బి అకాడమీ వారు మన మాస్టర్ యాప్లో ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, చెక్ చేయండి. అదేవిధంగా పేపర్ 1కి సంబంధించి test series and PDF files, themes రూపంలో important data and bit bank, వీటన్నిటిని కూడా మీరు ఇప్పుడే ప్రాక్టీస్ చేయండి, ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. 99 రూపీస్కు మాస్టర్ యాప్లో అందుబాటులో ఉంది. ఈ రెండు కోర్సుల లింకు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మాస్టర్ యాప్ యొక్క లోగో వచ్చేసి ఈ విధంగా స్టార్ గుర్తును కలిగి ఉంటుంది. 99 రూపీస్కే మీరు పేపర్ 1కి సంబంధించి తెలుగు అకాడమీ పుస్తకాల ఆధారంగా, స్కూల్ పుస్తకాల ఆధారంగా రూపొందించినటువంటి ఈ కోర్సును మన నిరుద్యోగ మిత్రులకు చాలా చాలా హెల్ప్ చేస్తుంది, అందులో నో డౌట్. సో త్వరలో ఈ పేపర్కు సంబంధించి మీకు తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలు కానీ పూర్తి వివరాలు మనకు యూట్యూబ్ వేదికగా మరింత స్ట్రాటజీ, టైం టేబుల్, ప్రిపరేషన్ విధానం, బెస్ట్ బుక్ లిస్ట్ కూడా చెప్తాను. ఒక ఉద్యోగం సాధించాలంటే ఒక ప్రాపర్ వేలో మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో GPOకు ఆల్రెడీ ఎదురు చూస్తున్న మిత్రులు వాటికి సంబంధించిన కోర్సెస్ లింక్స్ అన్నీ కూడా మాస్టర్ యాప్లో ఉంటాయి, డిస్క్రిప్షన్ లింక్ రూపంలో ఉంటాయి. అదేవిధంగా మాస్టర్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా అక్కడ మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఫిబ్రవరి థర్డ్ వీక్, నెక్స్ట్ వీక్లో మన శ్రీ GonaGannaReddy పబ్లికేషన్స్ నుంచి ఒక పుస్తకం రిలీజ్ అవుతుందండి. అది GPOకు. ఆ బుక్ ఏంటిదంటే జనరల్ సైన్స్ బుక్ అండి. ఇందులో మనకు ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, ఏఐ ఉంటుంది అండ్ ఐసిటి ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉంటుంది అండ్ ఎన్విరాన్మెంట్ అంశాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఒకే పుస్తకంలో మనకు అది హెల్ప్ అవుతుంది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం కూడా నా నెంబర్కు కాల్ చేయొచ్చు ఎనీ టైం. ఓకే, నెక్స్ట్ మరో ముఖ్యమైనటువంటి అంశం ఇది GPO, PC, SI, RRB, DSC, school assistant biology prepare అయ్యే వారికి. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసేవారికి, అదేవిధంగా జనరల్ స్టడీస్ పేపర్ ఉన్నటువంటి ప్రతి నోటిఫికేషన్కి ఈ యొక్క పుస్తకం అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. Okay, so thank you so much. రాబోతున్నటువంటి అనేక నోటిఫికేషన్లకు ఇప్పుడే సిద్ధం అవ్వండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరిన్ని మోటివేషనల్ స్ట్రాటజీ వీడియోలు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much. All the very best.